వామనమూర్తికి రాముడు కృష్ణుడిలాగా ప్రత్యేకంగా గుళ్ళు గాని, విగ్రహాలు గాని, అలాగే పూజలు గాని ఎందుకు లేవు అనే విషయం తెలుసుకునే ముందు మేము మా ప్రతి వీడియోతో మన హిందూ ధర్మం యొక్క గొప్పదనాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ మా ప్రయత్నానికి మీ యొక్క సహకారం చాలా అవసరం. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. భగవాన్ వామనమూర్తి శ్రీ మహావిష్ణువు యొక్క ఐదవ అవతారం. ఈ అవతార లక్ష్యం ఏమిటంటే మహాబలి చక్రవర్తి యొక్క గర్వాన్ని తగ్గించడమే. వామనుడు మహాబలి చక్రవర్తి దగ్గర మూడు అడుగుల భూమిని అడిగిన తరువాత త్రివిక్రముడుగా విస్తరించి ఈ సమస్త విశ్వాన్ని తన అడుగుల్లో కొలిచాడు. మరి వామనమూర్తికి రాముడు కృష్ణుడు లాగా ప్రత్యేకంగా గుడులు గాని, పూజలు గాని, పండగలు గాని ఎందుకు లేవంటే, రాముడు కృష్ణుడు ఈ భూమి మీద అవతరించి తమ లక్ష్యాల్ని నెరవేర్చుకున్న తర్వాత కూడా ఇక్కడ మానవులందరితో కలిసి జీవించి సమస్త మానవాళికి కూడా మార్గదర్శకులుగా మారారు. కాని వామనమూర్తి తన అవతార లక్ష్యం నెరవేరిన తర్వాత మాయమైపోయాడు. రామకృష్ణులాగా వామనమూర్తి అనేక సంవత్సరాలు ప్రజలతో కలిసి జీవించలేదు. అలాగే వారిలాగా ఆదర్శప్రాయంగా కూడా నిలవలేదు. కాబట్టే వామనమూర్తికి ప్రత్యేకంగా గుడులు గాని, పూజలు గాని, పండగలు గాని లేవు. మన దేశంలో చాలా తక్కువ ఆలయాల్లో వామనుడు పూజలు అందుకుంటున్నాడు. కేరళలోని త్రిక్కతెర వామనమూర్తి ఆలయం ఉంది. ఈ ఆలయం నుండే ఓణం పండుగ మొదలవుతుంది. అలాగే మన దేశంలో చాలా విష్ణు ఆలయాల్లో ఆయన త్రివిక్రముడిగా పూజలు అందుకుంటున్నాడు. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.